నమస్తే, V3 న్యూస్కు స్వాగతం. ఈరోజు telangana భవన్లో KTR గారికి పట్టాభిషేకం అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇస్తున్న సందర్భంలో ఇక్కడ అభిమానులు భారీ ఎత్తున తరలి వచ్చారు. మరి జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు మరియు మునగవారు, మేయర్ కూడా, ఉప మేయరు, డిప్యూటీ మేయరు, చాలామంది కార్యకర్తలు కూడా ఇక్కడ వచ్చి కర్నూలులో సంబరంగా పండుగ జరుపుకుంటున్నారు. మరి ఇప్పుడు మొదట కొంతమందిని అడిగి తెలుసుకుందాం. అమీర్పేట కార్పొరేటర్ శశికుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
ఈరోజు యావత్ telangana ప్రజలకి శుభాకాంక్షలు. పండుగ దినం, ఎందుకంటే మన KTR గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ అనౌన్స్ చేసిన సందర్భంగా మేమంతా కూడా ఇక్కడ పండుగ వాతావరణం నెలకొంది. అలాగే అందరూ కూడా నూతనోత్సాహంతో KTR గారికి శుభాకాంక్షలు చెప్పడానికి నిలబడ్డాము ఇక్కడ. అలాగే ఈ telangana ని బంగారు telangana లో చేయడంలో KTR గారి హస్తం ఎంతో ఉంది. అలాగే కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు మన kcr గారు. కాబట్టి మేమంతా కూడా KTR గారి ఆధ్వర్యంలో telangana ను బంగారు telangana మార్చడానికి మా కార్పొరేటర్లు అంతా కూడా ఏకగ్రీవంగా మేము చాలా నూతన ఉత్సాహంతో ఈ telangana భవన్కి విచ్చేసాము. అలాగే kcr గారికి, KTR గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలా హ్యాపీగా ఉన్నాము మన KTR గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన kcr సార్కి thank you చెప్తున్నాము హార్ట్ఫుల్గా. And youngster dynamic leader KTR గారికి అవకాశం ఇచ్చినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. సో మేము అయితే అనుకుంటున్నాం నెక్స్ట్ సీఎం KTR గారే అవుతారని. సో ఇది ఒక సంకేతం లాగా అనుకుంటున్నాం. సో డెఫినెట్లీ అన్న కష్టపడి అందరికీ ముందుకు తీసుకెళ్తారని మేము కూడా ఆశిస్తున్నాము. మా అందరి తరఫున KTR గారికి congratulations, hearty congratulations, thank you.
నమస్కారం అందరికీ. ముందుగా గెలిచిన అభ్యర్థులకు అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. యావత్ telangana ప్రజల ద్వారా కంగ్రాట్స్. అండ్ మమ్మల్ని ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ thank you చెప్పుకుంటున్నాము. ఈరోజు బంగారు telangana సాధ్యం అనడానికి ప్రజలు ఒక కారణం ఇచ్చి మనకి ఎంతమంది 88 మందిని గెలిపించడం జరిగింది. సో ఇదే ఏంటంటే అందరికీ ప్రజలకు అందరికీ గట్టిగా బలంగా చేరుకుంది ఏంటంటే kcr గారు వస్తే మన telangana ని మనం బంగారు telangana సాధనం చేసుకోవచ్చు అని చెప్పి అని తెలుసుకున్నారు ప్రజలందరూ. సో అందుకని వాళ్ళందరికీ ఓటేసి గెలిపించుకున్నారు. ఇంకోటి ఏంటంటే మన kcr గారు నిర్ణయం తీసుకున్నారు, KTR గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే అందరు ఇది చేస్తారని చెప్పి, బాగా పనిచేస్తారని చెప్పి. అలానే మాకందరికీ కార్పొరేటర్లకి చాలా హ్యాపీగా ఉంది KTR గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడము. ఆయనకి thank you చెప్పడానికి మేము భారీ ఎత్తున వచ్చి సంబరాలు చేసుకుంటున్నామండి.
Thank you madam, thank you very much.
Thank you.
బ్యాక్ టు పెవిలియన్ అన్నట్టు kcr గారు మళ్ళా సీఎం అయ్యారు. మాకెంతో సంతోషంగా ఉంది. telangana టైగర్ మళ్ళీ మాకు విచ్చేసి మా telangana ను ఇంకా బంగారు telangana చేయడానికి ఆయన ఒక కృషి అనేది ప్రజలు మెచ్చుకొని ఆయనను మళ్ళీ రెండోసారి సీఎం చేసినందుకు మేము అందరికీ ప్రజలకు ధన్యవాదాలు చేస్తున్నాము. మేము కూడా ఇవాళ మహిళా కార్పొరేటర్స్ అందరం ఏకమై ఇక్కడ ktr సార్కి ఆయన కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయన ముద్దుబిడ్డ, telangana ముద్దుబిడ్డ, ఆయన కూడా ఒక విజన్లో పోతున్నారు, ఒక డైనమిక్ లీడర్. అలాంటి వాళ్ళు మాకు ఉండడం మేము ఎంతో గర్వవిస్తున్నాము. ఎంత మంచిగా చేస్తున్నారంటే జిహెచ్ఎంసీ కార్పొరేటర్స్లో కూడా 100కు 100% తీసుకొచ్చారు. ఇవాళ కూడా ఎమ్మెల్యే కూడా 88% వచ్చారు ఎమ్మెల్యేలు. అంటే అది అంత క్రెడిట్ గోస్ టు మా kcr గారి యొక్క కష్టాజితము. అలాగే మా ktr సార్ కూడా, అలాగే మా కవిత మేడం కూడా, మా హరీష్ రావు సార్ కూడా వాళ్ళ ఒక కృషి, వాళ్ళ ఒక కుటుంబం ఎంత కృషి చేస్తుందంటే telangana ప్రజలకు అన్ని విధాలుగా మేము ఉన్నాము, మేము ఆదుకుంటామనేసి వాళ్ళ ఒక నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉండి ఇంకా telangana స్ట్రాంగ్ చేస్తామనేసి మేము మా ఒక నమ్మకం. దాన్ని ఎట్లయినా విజయవంతంగా చేసుకుంటాం. జై telangana, జై kcr, జై ktr.
Thank you madam.
మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరొక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఈరోజు మరి మా ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంతకు ముందే మా గౌరవ మా మంత్రివర్యులు ktr గారు మరి మనం గతంలో చూసినాము, మా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా 99 సీట్లు మరి మేము గెలవడానికి కూడా కారణం వారే. మరి అదేవిధంగా ఈరోజు మొన్న జరిగిన telangana అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మన హైదరాబాద్ మహానగరంలో, ఎందుకంటే ఒక మినీ ఇండియాగా పేరుగాంచిన ఎన్నో మా జాతులకు చెందిన ప్రజలున్న ఈ ప్రాంతంలో మరి ఎక్కడ చూసినా కూడా మా TRS జెండా, ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా కూడా TRS జెండాను ఎగరేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం వారి యొక్క నాయకత్వం. మరి అలాంటి సమర్థవంతమైన నాయకత్వానికి దక్కిన ఒక గౌరవంగా మేము భావిస్తూ, మరి అదేవిధంగా ఒక telangana రాష్ట్రము దేశ ప్రజలే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా మన్నలు పొందిన నాయకుడు మా ktr గారు. మరి అలాంటి నాయకునికి మేమందరం కూడా ఈ పదవి రావడం ఎంతో సంతోషం కలిగిస్తుంది మాకు. మరి ఈ సందర్భంగా వారికి మా అందరి కార్పొరేటర్లు అందరి తరపున కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you madam. Thank you very much.
Telangana జై kcr. మరి kcr చేసిన అభివృద్ధి పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మరి ఒంటరి మహిళ కానీ, మరి అట్లే కాకుండా వికలాంగుల పెన్షన్ కానీ, మరి మనకు షాదీ ముబారక్, మెయిన్గా షాదీ ముబారక్ కానీ, kcr కిట్ కానీ, మరి ఆడపిల్ల పుడితే 13,000, మరి మగపిల్ల పుడితే 12,000, మరి ఇట్లాంటి మంచి పథకాలు ప్రజల్లోకి చొచ్చుగా గవర్నమెంట్ని ఇంత ప్రజలు ఇంత ఆదరాభిమానులతో ఆదరించి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో అంటే telangana ఒక బంగారు telangana వైపు అడుగు పెడుతున్న తరుణంలో మరి ఈ వీళ్ళకి ఇంకా కూడా అవకాశం ఇచ్చి ఇంకా అభివృద్ధి సంక్షేమ పథకాల కార్యక్రమంలో పాల్గొనాలని ఇంత మంచి ప్రజలు అండదండలు ఇచ్చారు. మరి అంతేకాకుండా ప్రతిపక్షాలు కూడా ఏమీ గెలవయి, ఎందుకంటే ఏమి సంక్షేమ పథకాలు కానీ ఏమి కానీ చేయలేదన్న తరుణంలో వారికి సవాల్గా మన TRS గవర్నమెంట్ ఇంత మంచి మెజార్టీని సాధించింది. అంతేకాకుండా ప్రతి ఎమ్మెల్యే కూడా సమర్థవంతంగా పనిచేస్తూ మరి telangana అభివృద్ధికి ఆకాంక్షిస్తూ మరి ముందు ముందు కూడా ఇట్లాంటి సంక్షేమ పథకాలు బంగారు telangana మరి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ktr గారికి, kcr గారికి, మరి కవితక్క గారికి, హరీష్ రావు గారికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Thank you madam.
Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ సీఎంగా kcr గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ ఇప్పుడు మళ్ళీ 2018లో ప్రమాణ స్వీకారోత్సవానికి ఉన్న వ్యత్యాసం మీరు చూస్తున్నారు. అత్యంత మెజారిటీతో ప్రజాభిమానంతో మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ ఈ రోజున ఆయనకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr గారికి, ఆయన తనయుడికి ఈ పోస్ట్ ఇవ్వటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. యూత్ ఐకాన్గా పనిచేస్తున్నారు ఆయన. తప్పకుండా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తారని మేమంతా విశ్వసిస్తున్నాము. అదే అభిమానంతో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ జన ప్రవాహాన్ని, ఎంతమంది వచ్చారో, ఎలా ఆయన కోసం ఎదురుతెన్నులు చూస్తున్నారో చూశారు. కాబట్టి అది ప్రజాభిమానం పొందినటువంటి ప్రభుత్వాలకి దక్కేటటువంటి అరుదైన గౌరవం ఈ ప్రభుత్వానికి దక్కిందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడో చూసాం, 83, 84లో ఎన్టీ రామారావు గారికి ప్రజా ఉప్పెనలా వచ్చారు. మళ్ళీ ఈ రోజున kcr గారిని, మళ్ళీ ఇప్పుడు ktr గారు ఈ పదవి తీసుకోబోతున్నప్పుడు వచ్చేటువంటి స్పందనని ఇప్పుడు చూస్తున్నాము, మీ అందరూ చూస్తున్నారు. తప్పకుండా విజయపదాన్ని నడుస్తుందని, ఇంకో 15 సంవత్సరాలు TRS ప్రభుత్వం తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉంటుందని గట్టిగా నమ్ముతున్నాను. దేశ రాజకీయాలను శాసించే సత్తా కూడా kcr గారికి ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకి అక్కడ పరిచయాలు ఉన్నాయి, ఇంతకుముందు ఎంపీగా చేస్తున్నారు, ఆయనకి లాంగ్వేజ్ మీద గ్రిప్ ఉంది, అది కూడా అవసరమే కదా. అదే అవతల రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆ గ్రిప్ లేకపోవడం కూడా ఒక మైనస్. ఇవన్నీ ఉన్నటువంటి kcr గారు మళ్ళీ మళ్ళీ దేశ రాజకీయాలను శాసించాలని, రాష్ట్రంలో ktr గారు సాధించాలని, ప్రగతి సాధించాలని మనం సవాచా కోరుకుంటున్నాం.
Thank you madam.
ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ kcr గారికి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాము. కార్పొరేటర్ ఎలక్షన్స్ అప్పుడు మమ్మల్ని లేడీస్ని గుర్తుంచుకొని ఆడవాళ్ళు ఇంట్లో ఉండొద్దు అని చెప్పని లేడీస్కి సీట్ ఇచ్చి రిజర్వేషన్ ఇచ్చి ఆడవాళ్ళని ఇంట్లోంచి బయటకు తీసుకొని వచ్చారు. అప్పుడు భారీ మెజార్టీతో ఎలా గెలిచారో ఇప్పుడు కూడా అంతే భారీ, అంతకంటే ఎక్కువ భారీ మెజార్టీతో telangana రాష్ట్ర అవతరణ జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే మా కార్పొరేటర్స్ అందరికీ పెద్ద దిక్కు మా పెద్దన్న అయిన మా ktr గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాము మేము. ktr గారిని కలిసి ధన్యవాదాలు తెలియజేయడానికి, వారి కోసం స్పెషల్గా కృతజ్ఞతలు చెప్పడానికి అని చెప్పి మేము ఇక్కడ ఈరోజు telangana భవన్ దగ్గర ఉన్నాము. ఎంతో సంతోషంగా మా లేడీ కార్పొరేటర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. జై telangana, జై kcr.
Thank you madam. Thank you very much.
KTR అన్న మాకు young and dynamic leader, working ప్రెసిడెంట్గా కావడం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ఎప్పుడెప్పుడు వస్తాడా ktr అన్న, ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకుందామని ఎదురు చూస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడం కానీ, IT శాఖ మంత్రిగా ఉండడం కానీ ఎన్నో డెవలప్మెంట్స్ చేసుకుంటూ మాకు 99 కార్పొరేటర్స్ గెలిపించడం ద్వారా కూడా అదేవిధంగా ముందుకు అలాగే తీసుకెళ్తా స్టేట్ లెవెల్లో డెవలప్ చేస్తారని చాలా సంతోషంగా లేదు.
You madam.
Amberpet కార్పొరేటర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి ఇది సరైన పదవి అని నేను అనుకుంటున్నాను. ఎలాగైతే వారు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మరి 100 స్థానాలు చెప్పినట్టుగా గెలిపించి నిరూపించారు, మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా మ్యాక్సిమం స్థానాలు నగరంలో మరి గెలిపించి వారి సత్తా నిరూపించుకున్నారు. ఒక TRS సునామీని సృష్టించారు. వారికి ఈ పదవి రావడం నిజంగా మేము కార్పొరేటర్స్ అందరం కూడా చాలా ఆనందపడుతున్నాము. మరి ఇంకెన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాము. All the very best.
Thank you madam. Thank you madam.
KTR గారికి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయడానికి కార్పొరేటర్స్ అందరం ఇక్కడికి రావడం జరిగింది. మరొకసారి ktr అన్నకి కంగ్రాచులేషన్స్.
Thank you madam.
అందరికీ నమస్కారం. నేను మమతా గుప్తా, గన్ ఫౌండరీ కార్పొరేటర్. మరి ఈరోజు ఇక్కడ TRS భవన్లో మేమందరం కార్పొరేటర్స్ కలిసి ఇక్కడ వచ్చినామండి. మా ktr అన్నకు వర్కింగ్ ప్రెసిడెంట్గా TRS పార్టీకి నియమించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మరి మా kcr గారికి మొత్తం telangana లో 90 సీట్లు వచ్చినందుకు చాలా చాలా శుభాకాంక్షలు. మరి ఏదైతే డెవలప్మెంట్ telangana లో ఎప్పుడు లేని రీతిగా ఏదైతే డెవలప్మెంట్ telangana లో చేశారో అదే లెవెల్లో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో చేస్తారని ఆశిస్తూ వారికి ఆల్ the best అండి.
Thank you madam. Thank you.
అందరికీ నమస్కారం. నేను IS Sadan division corporator Sama Swapna Reddy. KTR గారికి ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి మా అందరి తరపున కూడా కృతజ్ఞత కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము.
Thank you madam. Thank you madam.
నా పేరు ఆకుల రూప, మోండా మార్కెట్ డివిజన్. ఇవాళ TRS తరపున మన ktr గారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తున్నందుకు గాను ఆయన కంగ్రాట్స్ చెప్పుకుంటాను. Thank you.
Hafeezpet కార్పొరేటర్ పూజిత జగదీశ్వర్ గారు నా పేరు. చాలా సంతోషం, మళ్ళీ ప్రభుత్వం కూడా రావడం, మనకి kcr గారు కూడా మళ్ళీ రెండోసారి సీఎం కావడం, అట్లనే ktr కూడా మంచి నాయకుడు, ఆయన అనుకునే అన్నీ కూడా మనకి నెరవేరుస్తుంటాడు, మంచి ప్రజా నాయకుడు ఆయన. కాబట్టి ఆయనకు మళ్ళీ kcr కూడా ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వడం చాలా సంతోషం. మాకు అన్న అన్ని విధాలా మాకు కార్పొరేటర్స్కి చాలా సపోర్ట్గా ఉన్నారు. అన్నీ కూడా మంచిగా పద్ధతిలో చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం ఉంది. అందరం కార్పొరేటర్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ అన్నగారికి కలిసి శుభాకాంక్షలు తెలియడం చాలా సంతోషంగా ఉంది.
Thank you madam.
Attapur కార్పొరేటర్ Ravula Vijaya Jangaiah, 61 division. ఈరోజు మన భవన్లో మన kcr సార్ ktr సార్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయడం చాలా సంతోషకరము. అందుకే మేము ఈరోజు కార్పొరేటర్లం కానీ కార్యకర్తలం కానీ అందరం కలిసి పెద్ద ఎత్తున వచ్చి సార్కు శుభాకాంక్షలు తెలపాలన్నది మా ఆకాంక్ష. అందుకే అందరం కలిసి కట్టుగా వచ్చి ఈరోజు సార్కు ధన్యవాదాలు చెప్పడానికి మీ భవన్కు వచ్చాము. ఇంకోటి, ఈరోజు మన ప్రభుత్వము ఏకదాటిగా వచ్చిందంటే ఏ కూటమిలు ఏవి కూడా పనిచేయకుండా మన ప్రభుత్వం వచ్చి ఈరోజు మళ్ళీ మన సీఎం kcr సార్ అయ్యిండ్రంటే అందరు ప్రజలు చాలా ఆనందపడుతున్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి మన kcr సార్. అందుకే ప్రజలు ఒక్కతాటిగా ఎక్కడ మొగ్గు చూపకుండా సీఎం kcr సార్కు మద్దతు ఇచ్చినందుకు మేము ప్రజలకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి అన్నగారిని ఎంతో పెద్ద స్థాయికి ఎత్తినందుకు సీఎం kcr సార్కు కూడా మేము కార్పొరేటర్లం అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై telangana, జై జై telangana.
అసలు ఈ సందర్భాన్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోతలేవు, పెద్ద పండగ వాతావరణం నడుస్తూ ఉంది. సో kcr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా మన ktr అన్న గారిని ఇచ్చిన తండ్రికి తగ్గ తనయుడిగా సారు బాధ్యతలు నిర్వహిస్తారు. అదేవిధంగా యావత్తు యువత, స్టూడెంట్స్, పెద్దలు, చిన్నలు అందరూ కూడా హర్షం వ్యక్తంగా చేస్తున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి కూడా మంచి స్పందన ఉంది. సో kcr గారు దేశ రాజకీయాలలో అడుగుపెట్టబోతా ఉన్నారు కాబట్టి ఇక్కడ బాధ్యతలు పూర్తి స్థాయిలో మన ktr అన్నకు ఇస్తేనే కరెక్ట్గా నిర్వర్తిస్తారని ఇచ్చినారు. సో మేమందరం కూడా వెరీ హ్యాపీ, యావత్ telangana రాష్ట్రం సంతోషపడతా ఉంది.
ఇంకా ప్రమోషన్ ఇంతకంటే ఏమైనా ప్రమోషన్ ఉందా?
ఇక అది kcr గారిని అడగాలి, ప్రమోషన్ వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాము.
Thank you madam, thank you very much.
Thank you, thank you very much.
KTR సార్ని అభినందించడానికి అందరం TRS భవన్లో సమావేశమయ్యాము. మన సీఎంగా మళ్ళీ kcr గారే ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందదాయకము. ప్రజలందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున హర్షిస్తున్నారు. అందరు కూడా సీఎంగా kcr గారినే చూడాలి అనుకుంటున్నారు.
Thank you madam, thank you very much. Chilkanagar corporator మరి ఇక్కడ ఉన్నారు, వారిని మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈరోజు ఏదైతే kcr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈరోజు ktr గారికి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ktr అంటేనే కింగ్ ఆఫ్ telangana రాష్ట్రం నా దృష్టిలో. ఎందుకంటే యాజ్ ఎ కింగ్ is పరిపాలించగలుగుతాడు. ఎందుకంటే ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ నడిచినాయో ఆ ఎలక్షన్స్లో చెప్పడం జరిగింది, ఏ విధంగా అయితే 100 స్థానాలు గెలుస్తామని చెప్పిండో కానీ 99 స్థానాలు గెలిచినారు. అంటే 99%. ఈ రోజున 100% అయినాం. అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మా సత్తా ఏందో చూపించగలిగే సత్తా ఉన్న లీడర్ అంటే that is KTR. KTR మాట అంటే ఎట్లుంటే రామబాణం, రామన్న అంటే రామబాణం. ఏ విధంగా అయితే రాముని యొక్క బాణం యాక్యురేట్గా కలుగుతుందో అదేవిధంగా ktr గారు ఏ మాట చెప్పినా ఏది చేసినా కూడా అంతే సంతోషంగా అంతే యాక్యురేట్గా కలుగుతుంది. కాబట్టి వారు ఈ రోజున యూత్ ఐకాన్గా భారతదేశంలో కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వివేకానందుడు ఎంత పెద్ద పేరు తెచ్చిండో భారతదేశానికి, అదేవిధంగా రాబో రోజుల్లో ktr గారు కూడా అభినవ వివేకానందునిలాగా తేయడానికి ముందుకెళ్తాడు. వారందరినీ కూడా మీ అందరం యువకులను కూడా వారి వెంబడి సహకరించి పనిచేస్తూ ముందుకు పోతామని చెప్పి బంగారు telangana సాధనలో మా యువకులు కూడా ముందుంటామని చెప్పేసి మరొకరు తెలియజేస్తూ జై telangana, ktr గారికి శుభాకాంక్షలు.
ఈరోజు ktr గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడం శుభసూచకం. kcr గారు ఇదివరకు ఇచ్చిన బాధ్యతలు కరెక్ట్గా నెరవేర్చి ఆయన ఏందో నిరూపించుకోండి కాబట్టి ఈరోజు ktr గారికి ఇవ్వడం చాలా కరెక్ట్ అని అన్నగారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
Thank you sir, thank you. KTR గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడం చాలా ఆనంద హేళాలు ఉన్నాయి. కార్పొరేటర్ అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు కార్పొరేటర్ గారు ఉన్నారు, వారిని మరికొన్ని విషయాలు. నమస్తే మేడం.
నమస్తే అండి, నేను సర్నార్ కార్పొరేటర్ అనితా దయాకర్ రెడ్డి అండి. ఈరోజు telangana వర్కింగ్ ప్రెసిడెంట్గా మన ktr గారికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నిన్న వచ్చిన రిజల్ట్స్లో మన 88 సీట్లు గెలుచుకొని మన ప్రభంజనాన్ని చాటుకున్నాము. ఇది ఎంతో సంతోషదాయకంగా ఉంది. మన kcr గారికి మరియు ktr గారికి యావత్ telangana ప్రజలందరికీ, మాకు ఈరోజు telangana కు ఇన్ని ఓటేసి గెలిపించిన మా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారము. జై telangana.
Thank you sir,
నిజంగా ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొంది telangana భవన్లో. మీరు మొన్న చూశారు, మన హైదరాబాద్లో ఉన్న దాదాపు 24 సీట్లలో ఒక్క ఎంఐఎం మినహాయించి ఒక్క గోషామహల్ తప్పించి మిగిలింది మొత్తం టోటల్, ఈవెన్ BJP కూడా మొత్తం టోటల్ telangana మొత్తం ఎక్కడ కనుమరుగైపోయింది. దానికి ముఖ్య కారకుడు మన ktr గారు. ktr గారు మొత్తం రోడ్ షోల ద్వారా ప్రజలను ఆకట్టుకొని మొత్తం ఒక ప్రపంచం సృష్టించాడు. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎలా అయితే 99 సీట్లు కార్పొరేటర్ గెలిచారో అదే రకంగా ఈరోజు 88 ఎమ్మెల్యే గెలిచారు. అలాగే హైదరాబాద్లో ఎంఐఎం తప్ప మిగిలిన ఎవ్వరు ఏ పార్టీ కూడా అసలు కనుమరుగు చేసేసిన ఘనత మన ktr గారిది. కాబట్టి ఆయనకు తగిన పోస్ట్ ఇచ్చి మన ముఖ్యమంత్రి గారు న్యాయం చేసినట్టుగా మేమందరం కూడా ktr వెన్నంటి ఉంటాం. telangana బంగారు telangana దిశగా వారు వేసే ప్రతి అడుగులో మేము అడుగు వేసేసి వారి వెంబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ జై telangana.
thank you sir, thank you very much.
ఈరోజు చాలా శుభ సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే మా యూత్ ఐకాన్ అయినటువంటి ktr గారు ఈరోజు telangana రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులు కావడం చాలా సంతోషదాయకం. ఈ రోజు నుంచి ఒక యూత్ ఐకాన్ ఆధ్వర్యంలో telangana రాష్ట్ర సమితి పార్టీ నడవబోతా ఉంది. రాబోయే రోజుల్లో యువతకు పెద్దపీట వేసి మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ చాలా సంతోషంగా చూసుకునే ఒక నాయకుడు, యువ నాయకుడు ఈరోజు పట్టాభిషేకం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
Thank you sir, thank you.